అత్యంత శుభ ఫలితాలను ఇవ్వడంతో పాటు మనోభీష్టాలను నెరవేర్చే శ్రీ వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు. గుప్త నవరాత్రి సమస్యలకు సమాధానం శ్రీ వారాహి అమ్మవారి ఆషాఢమాస నవరాత్రి దీక్ష. ఈ గుప్త నవరాత్రులుగా పెద్దలు చెబుతారు. మన సాంప్రదాయంలో ఉన్న అత్యంత శక్తివంతమైన మహిమాన్వితమైన 4 నవరాత్రుల్లో గుప్త నవరాత్రులు కూడా ఉన్నాయి. ఈ నవరాత్రులు శ్రద్ధగా ఆచరించిన వారికి అన్ని రకాల సమస్యలు అమ్మవారి అనుగ్రహంతో తీరిపోతాయి. శ్రీ వారాహి అమ్మవారి విశిష్టత. వారాహి పరదేవత సప్త మాతృకలలో ఒకరు. లలితా పరమేశ్వరీదేవి సర్వ సైన్యాధ్యక్షురాలు వారాహి పరదేవత. శ్రీ వారాహి అమ్మవారు సర్వమంగళ స్వరూపం. దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణ చేసేందుకు పాశమును దండమును ధరించిన దండనాథ వారాహి అమ్మవారు. ఉగ్రరూపంలో కనిపించే అపార కరుణామయి పరమ కృపామయి వారాహి దేవత. వారాహి ఆరాధన అందరూ చేయకూడదని కొన్ని అపోహల వల్ల అమ్మవారి ఆరాధన తక్కువ మందికి మాత్రమే తెలుసు. ప్రస్తుత కాలంలో అమ్మవారి ఆరాధన ప్రతి ఒక్కరికి అవసరం. అమ్మవారి ఆరాధనతో అరిషడ్వర్గాలు అధీనంలో ఉంటాయి. కామ క్రోధ మద మోహ మాత్సర్యాల నుంచి వారాహి అమ్మవారు మనల్ని నిరంతరం రక్షిస్తుంది. మన మనసును నియంత్రిస్తుంది అమ్మవారు. అమ్మవారు సాక్షాత్ ధాన్యదేవత. పంటలు సరిగా పండాలన్నా, వ్యవసాయం అనుకూలించాలన్నా తప్పక వారాహి ఆరాధన చేయాలి. శ్రీకరి శుభకరి సర్వమంగళకారిణి కళ్యాణ స్వరూపిణి సౌభాగ్యప్రదాయిని వారాహి తల్లి. వారాహి అమ్మవారి ఆరాధన అత్యంత శుభప్రదం, సౌభాగ్యప్రదం. ఎటువంటి తీవ్ర సమస్యలైనా అమ్మవారి ఆరాధన పరిష్కారం లభిస్తుంది. అమ్మవారి ప్రీతిగా ఈ నవరాత్రులు శ్రద్ధగా నిష్ఠతో ఆచరిస్తే మనోభీష్టాలు తప్పక తీరుతాయి. అమ్మవారి ఆరాధనతో తీరని సమస్య అంటూ ఉండదు. ఎటువంటి సమస్య అయినా పరిష్కారం అవుతుంది. నవరాత్రి దీక్ష విధానం. నవరాత్రి ముందుగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. పూజకి కావాల్సిన ద్రవ్యాలైన పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, నూనె, సామ్రాణి వంటి వాటిని సిద్ధం చేసుకోవాలి. అవకాశం ఉన్నవారు పూజగదిలో ఒక పీటను పెట్టి దాని మీద ఎర్రని వస్త్రం పరిచి వారాహి అమ్మవారి చిత్రపటం కానీ విగ్రహం కానీ పెట్టుకోవాలి. ఇవి రెండూ లేకపోతే లలితా త్రిపుర సుందరి అమ్మవారి చిత్రపటం కానీ దుర్గా అమ్మవారి చిత్రపటం కానీ విగ్రహం కానీ పెట్టుకోవచ్చు. నవరాత్రి దీక్ష ప్రారంభమయ్యే రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి నవరాత్రి దీక్ష ప్రారంభించాలి.
నవరాత్రి దీక్ష విధానం. నవరాత్రి ముందుగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. పూజకి కావాల్సిన ద్రవ్యాలైన పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, నూనె, సామ్రాణి వంటి వాటిని సిద్ధం చేసుకోవాలి. అవకాశం ఉన్నవారు పూజగదిలో ఒక పీటను పెట్టి దాని మీద ఎర్రని వస్త్రం పరిచి వారాహి అమ్మవారి చిత్రపటం కానీ విగ్రహం కానీ పెట్టుకోవాలి. ఇవి రెండూ లేకపోతే లలిత త్రిపుర సుందరి అమ్మవారి చిత్రపటం కానీ దుర్గా అమ్మవారి చిత్రపటం కానీ విగ్రహం కానీ పెట్టుకోవచ్చు. నవరాత్రి దీక్ష ప్రారంభమయ్యే రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి నవరాత్రి దీక్ష ప్రారంభించాలి. ముందుగా సిద్ధం చేసుకున్న అమ్మవారి పీఠం దగ్గర దీపారాధన చేసి మీరు ఏ సంకల్పంతో నవరాత్రి దీక్ష చేస్తున్నారో ఆ సంకల్పాన్ని అమ్మవారికి మనస్ఫూర్తిగా చెప్పాలి. గణపతి ప్రార్థన చేసి పూజ ప్రారంభించాలి. అమ్మవారి పీఠం పక్కన ఎర్రటి చీర, ఎర్రని గాజులు 9 రోజుల పాటు పక్కన పెట్టాలి. అలాగే ఈ 9 రోజులు అమ్మవారి ముందు పీచు తీయని కొబ్బరికాయ ఉంచాలి. వారాహి అష్టోత్తర నామాలు లేదా సహస్రనామాలు పఠిస్తూ కుంకుమార్చన చేయాలి. వారాహి అమ్మవారిని ఎర్రటి పుష్పాలతో అర్చించాలి. అమ్మవారికి దానిమ్మ గింజలను నైవేద్యంగా పెట్టాలి. ఈ 9 రోజులు పాదరక్షలు ధరించకూడదు. దుర్వాసనలకు పూర్తిగా దూరంగా ఉండాలి. మాంసాహారం నిషిద్ధం. సంపూర్ణ బ్రహ్మచర్యం పాటించాలి. నేలపైన చాప వేసుకుని నిద్రించాలి. ఈ 9 రోజులు ఉదయం, రాత్రి 2 పూటలా స్నానం చేసి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. వారాహి అమ్మవారి సంబంధిత స్తోత్ర పఠనం ఈ 9 రోజులు విశేషంగా చేయాలి. ఇది ఆచరించడం కొంతమందికి ఇబ్బందికరంగా అయినప్పటికీ అమ్మవారి అనుగ్రహం పొందడానికి సులభ పరిష్కార మార్గం ఇది. అవకాశం ఉన్నవారు 9 రోజులు అమ్మవారి ముందు అఖండ దీపారాధన చేయొచ్చు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషాలు, విపరీత ప్రభావాలు తొలగిపోతాయి. అమ్మవారి ముందు చేసే కుంకుమార్చన, ఆ యొక్క కుంకుమ ఎంతో మహిమాన్వితమైనది. ఈ కుంకుమను భద్రంగా దాచుకుని ప్రతిరోజు ధరించొచ్చు. నవరాత్రి దీక్ష పూర్తయిన తర్వాత అమ్మవారి ముందు పెట్టిన ఈ పీచు తీయని కొబ్బరికాయను ఇంట్లో లేదా వ్యాపార కార్యాలయంలో ఒక ఎర్రని బట్టలో కట్టిపెట్టడం వల్ల చెడు ఫలితాలు దూరమవుతాయి. అవకాశం ఉన్నవారు అమ్మవారి ముందు ఈ 9 రోజులు కొన్ని రక్షా కంకణాలు పెట్టుకుని నవరాత్రి దీక్ష అయిన తర్వాత ఈ రక్ష కంకణాలు చేతికి కట్టుకుంటే మంచిది. నవరాత్రి ముగింపు. నవరాత్రులు ముగింపు రోజున వారాహి అమ్మవారికి ఉదయం అమ్మవారికి నైవేద్యం, మంగళహారతి, ఒక కొబ్బరికాయను కొట్టి దీక్షను ముగించాలి. మన సమస్యలకు పరిష్కారం ఇమ్మని అమ్మవారిని వేడుకోవాలి. వారాహి అమ్మవారి ఆరాధన అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు.